Nellore జిల్లా రాపూరు మండలంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 1 Month 1 Village 4 Visits కార్యక్రమాన్ని తహసీల్దార్ లక్ష్మీ నరసింహం ఆధ్వర్యంలో జోరోపల్లి గ్రామంలో నిర్వహించారు. ముందుగా తహసీల్దార్ గ్రామ ప్రజలకు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు నెలలో మండలంలోని ఒక గ్రామాన్ని ఎంచుకొని 4 పర్యటనలు నిర్వహిస్తుందన్నారు. ముఖ్యంగా రెవెన్యూ సమస్యలపై ఎక్కువ దృష్టి పెట్టి ప్రజల నుంచి వారి సమస్యలను అర్జీ రూపంలో స్వీకరిస్తామన్నారు. అనంతరం అర్జీలను పూర్తిగా పరిశీలించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. పరిష్కారం కాని సమస్యలను ఉన్నతాధికారులకు తెలియజేస్తామన్నారు. అర్జీలను పూర్తిగా పరిశీలించి పరిష్కారం చెబుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Bhavani, revenue inspector Raviteja, Rapur society అధ్యక్షుడు దండోలు వెంకటేశ్వర రెడ్డి, వీఆర్ఓలు పేరయ్య, శివారెడ్డి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక మండలంలో ఒక గ్రామం ఎంపిక చేసుకొని ఒక నెలలో ఆ గ్రామానికి 4 సార్లు పర్యటించి మండల అధికారులందరితో పాటు ముఖ్యంగా రెవెన్యూ సమస్యల మీద కాన్సన్ట్రేషన్ చేసి రెవెన్యూ సమస్యల గురించి దరఖాస్తులు తీసుకొని ఆ నెలలో అక్కడ పరిష్కరించగలిగినవి మండల స్థాయిలో పరిష్కరించి లేదా జిల్లా స్థాయికి పంపాల్సిన నివేదికలన్నీ జిల్లా స్థాయికి పంపించి ఆ నెలలో ఆ రైతుల దగ్గర నుంచి భూమికి సంబంధించిన సమస్యలన్నీ తీసుకొని వాటిలో పరిష్కరించగలిగినవి పరిష్కరించి మిగిలినవి నివేదికల రూపంలో జిల్లా స్థాయికి పంపించాలి మేము. తర్వాత వాటి మీద వాళ్ళు అనాలిసిస్ చేసి తదుపరి ఆ గ్రామంలో రెవెన్యూ సమస్యలు బాగా తగ్గించడానికి లేదా అదే పద్ధతిలో మిగిలిన గ్రామాల్లో కూడా రెవెన్యూ సమస్యల తరహాని వీటిని పరిశీలించి వాటిని పరిష్కరించడానికి తగిన ఆలోచనలు సూచనలు చేయడానికి మొదలుపెట్టిన కార్యక్రమం ఇది. దీంట్లో భాగంగా ఈరోజు రాపూరు మండలంలో జోరేపల్లి గ్రామం ఎంపిక చేసుకున్నాము. ఇక్కడ రైతులు దాదాపు ఇప్పటికే ఒక 30 పిటిషన్స్ వచ్చినాయి. ఎక్కువ సాదా బైనామాలు ఉన్నాయి. తర్వాత కొంతమంది అసైన్మెంట్లు కావాలని కొత్తగా కావాలని అడిగేవాళ్ళు కొంతమంది, 1-2 దారి చూపాలని, మ్యుటేషన్స్ కొన్ని చేయాలని వాళ్ళ ఫ్యామిలీస్లో అది అడుగుతున్నారు. అంటే రొటీన్గా వచ్చేవి కాకుండా వాళ్ళు సమస్య అనుకున్నా కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా వాటి టైం లైన్ ప్రకారం మేము పరిష్కరిస్తాం. మిగిలిన వాటికి ఉన్నతాధికారులకు నివేదికలు పంపిస్తాం. ఈరోజు దాదాపు ఒక 50 మంది వరకు రైతులు వచ్చి వాళ్ళ సమస్యల్ని రాతపూర్వకంగా ఇచ్చారు. ఈ నెలంతా ఇట్లనే జరుపుతూ ఉంటాము. తదుపరి తర్వాత దీంతో పాటు మాకు ఎంపీడీఓ గారు కూడా హాజరయ్యారు. పంచాయతీకి సంబంధించిన సమస్యలు కూడా ఎంపీడీఓ గారికి అర్జీలు ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ గ్రామంలో మాకు రైతులు కానీ గ్రామ నాయకులు కానీ అందరూ మాకు పూర్తిగా సహకారం అందిస్తున్నారు ఈ సమస్యలు పరిష్కరించడానికి.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం జోరేపల్లి పంచాయతీ మా హెడ్ క్వార్టర్ గ్రామం ముందు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయటం జరిగింది. రాపూర్ మండలంలో జోరేపల్లి పంచాయతీని ఎన్నుకోవటం, ఒక గ్రామాన్ని ప్రతి మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకోవటం జరిగింది. అట్లాగే మా గ్రామంలో ఉన్న కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఎంఆర్ఓ గారికి ప్రతిపాదించి ఒక 50 మంది రైతులు వాళ్ళ సమస్యలు, అంటే వాళ్ళ పెద్దల మీద ఉన్న పొలాలు అయితేవి, అసైన్మెంట్ పొలాలు అయితేవి, ఇట్లాంటివి ఉంటే ఏ విధంగా పరిష్కరించాలని చెప్పని ఎంఆర్ఓ గారు చేశారు. ఎంఆర్ఓ గారు కూడా అర్జీలు అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈఆర్ఓ కానీ, ఈ ఆర్ఐ కానీ, సర్వేకి కానీ ఈ కాగితాలన్నీ కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇట్లా మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఈ విధంగా చేయటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు మన నెల్లూరుకి కలెక్టర్ గారి కార్యాలయానికి పోవాల్సిన అవసరం సామాన్యులు లేదు. ఇట్లాంటి అన్నీ కూడా సరే మా ఎమ్మెల్యే గారు అయితేవి, రెవెన్యూ మినిస్టర్ సార్ గారు సత్యప్రసాద్ సార్ అయితేవి, ముఖ్యమంత్రి గారికి విన్నపించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామాల్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క పంచాయతీలో చేస్తే నాకు తెలిసి ఇంచుమించు 90% ఏమైనా ఉన్న సమస్యలు ఉన్నా ఇవన్నీ కూడా పరిష్కరిస్తారు. ఇది మంచి సమస్యని మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి మా గ్రామ ప్రజల తరఫున, మా మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.